మనోజ్ అయితే తన షాప్లో పనిచేస్తున్న వయసు అయిపోయిన ముగ్గురిని అయితే పిలిచి రోహిణి ముందే నేను మీ ప్లేస్లో యంగ్స్టర్స్ను ఉద్యోగులకు తీసుకుంటున్నాను, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటాడనమాట. ఇక వాళ్ళతో పాటు రోహిణి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోహిణి అయితే ఏంటి మనోజ్, ఒక నెల అయినా చూసి వాళ్ళ పని నచ్చకపోతే అప్పుడు తీసేయొచ్చు కదా అని చెప్పేసి అయితే అనగానే, నెల రోజుల తర్వాత అయినా మమ్మల్ని ఉద్యోగుల నుంచి తీసేస్తారు కదా, మా ముగ్గురు కుటుంబాలను ఉన్నట్టుండి రోడ్డు మీద నిలబెట్టారు, ఈ పాపం ఊరికే పోదు, మాకు వయసు పెరిగింది అంటే దాని అర్థం ముసలి వాళ్ళు అయ్యా అని మాత్రమే కాదు, అనుభవం కూడా పెరిగిందని. ఎవరైనా తలకాయ ఉన్నవాడు అనుభవం ఉన్న వాళ్ళు పెట్టుకుంటాడు కానీ ఏమాత్రం అనుభవం లేని ఈ పిల్ల బచ్చాలు వీడికేం ఉపయోగపడతారు అని చెప్పేసి ఇక శాపాలు పెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతారనమాట. ఇక బయటికి వెళ్ళాక కూడా మన ఉసురు వీడికి తగలక మాందని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మనోజ్ రోహిణి ఇద్దరైతే ఆ షాప్ చూసుకొని ఇంటికైతే వస్తారనమాట. ఇక రాత్రి అయ్యేసరికి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ప్రభావతి అయితే హంగామా చేస్తూ ఉంటుందన్నమాట. హారతి ఇస్తానని చెప్పేసి హడావుడి చేస్తూ ఉంటుందన్నమాట. ఇక మనోజ్ అయితే నీరసించిపోయి కూర్చొని ఉండగానే సత్యం అయితే మనోజ్ అంతగా ఏం కష్టపడ్డాడబ్బా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. నేను నలుగురు పిల్లల్ని పెంచడానికి ఆ వయసులో ఎంత ఎంత కష్టపడ్డాను అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాడనమాట. ఇక రాత్రి అయ్యేసరికి మనోజ్ అయితే ఫ్రెష్ అయ్యి గదిలోనే బెడ్ మీద నిద్రపోతాడు. ఇక రోహిణి అయితే కిందకు వచ్చి మనోజ్ అని ఎంత లేపినా నిద్ర లేవడం లేదు, చాలా నీరసంగా ఉందంటున్నాడు అని చెప్పేసి చెప్పగానే బాలు అయితే అస్సలు వినడనమాట. వాడిని పిలుచుకొని రా త్వరగా, నాకు నిద్ర వస్తుందని చెప్పేసి అంటాడనమాట. సరేనని చెప్పేసి రోహిణి మళ్ళీ పైకి వెళ్ళిద్ది, కానీ కిందకైతే రాదనమాట. ఇక బాలుకైతే బాగా కోపం వచ్చిద్ది. ఇక మీనా ప్రభావతి ఆపినా కానీ ఆగకుండా పైకైతే వెళ్తాడనమాట. రారా బయటికి అని చెప్పేసి తలుపు కొడుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే వస్తుందన్నమాట. ఎంత లేపినా లేవడం లేదని చెప్పేసి చెప్పగానే లాగి బయటేస్తాను వాడిని అని చెప్పేసి లోపలికి వెళ్ళబోతూ ఉండగానే ప్రభావతి అయితే ఆపుతుందనమాట. ఇక ఎంతలో సత్యం కూడా వస్తాడు. ఇదిగో ఇదే ఉసిగొలుపుతుంది వీడిని అని చెప్పేసి మీనానైతే తిడుతూ ఉంటుంది అనమాట ప్రభావతి. ఇక మీనా కూడా నన్ను అనొద్దు చెప్తున్నాను, నాకేం తెలియదు, ఆపగలిగితే మీరే ఆ మనిషిని ఆపుకోండి అని చెప్పేసి పక్కకు జరిగి నిలబడతానమాట. ఇక బాలు అయితే రారా మనోజ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉండగానే ఇక సత్యం అయితే రేయ్ బాలు, ఆ మనోజ్ గడికి నీరసంగా ఉందంట, ఇదిగో ప్రభా చాప తెచ్చి హాల్లో పోయి మనం పడుకుందాం బయట, రేయ్ బాలు నువ్వు నీ రూమ్ తీసేసుకో అని చెప్పేసి కోపంగా అంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతి అయితే చాలా సరిపోయిందా, నీకు కావాల్సిందే అయిందిగా, ఒంట్లో బాలేని మనిషిని కింద పడుకునేలా చేస్తావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే ఇక బాలు అయితే నాన్న మీరేం బయట పడుకోనక్కర్లేదని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనా కూడా మేము పైన పడుకుంటా అని చెప్పేసి అనగానే ఇక బాలు మీనా అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక వెంటనే సత్యం అయితే ప్రభావతితో ఏం మనిషివే నువ్వు, నా జబ్బుని మన వయసుని కలిపి వాడుకొని వాళ్ళని మళ్ళీ కింద పడుకునేలా చేశావు, చా నువ్వు ఇక మారవా అని చెప్పేసి తిట్టేసి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక వెంటనే ప్రభావతి అయితే రోహిణితో అమ్మ రోహిణి వాళ్ళు పైకి పోయారు కదా, పీడా పోయింది, పగలంతా కష్టపడి వచ్చావు, కింద ఎలా పడుకుంటావు, వెళ్ళమ్మ రూమ్లోకి వెళ్ళు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక బాలు అయితే పైకి వెళ్ళాక మీనాకైతే సారీ చెప్తాడనమాట. సారీ మీనా అలా చేసినందుకు అని చెప్పేసి అనగానే ఇక మీనానే బాలుకైతే సర్ది చెప్తుంది అనమాట.
ఇక తర్వాత రోజు ఉదయాన్నే మీనా అయితే కాఫీ తెచ్చి సత్యానికి అయితే వేస్తుంది అనమాట. ఇక అక్కడే ఉన్న ప్రభావతి అయితే మనోజ్ కూడా కాఫీ తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పేసి అంటదనమాట. ఇక మీనా అయితే కోపంగా నేను ఇయ్యను, నా మొగుడికి ఇస్తాను, అత్తమామలు కాబట్టి మీకు ఇస్తాను, చిన్నవాళ్ళు కాబట్టి రవి శృతి వాళ్ళకి ఇస్తాను, కానీ మీ పెద్ద అబ్బాయికి పెళ్ళయింది, భార్య ఉంది, ఆవిడనే వచ్చి తీసుకొని వెళ్ళమనండి అని చెప్పేసి సమాధానం అయితే ఇస్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే చూసారా చూసారా అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఉండగానే ఇక సత్యం అయితే ఇన్నాళ్లకు మీనా కరెక్ట్గా మాట్లాడింది అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో రోహిణి అయితే కిందకు వచ్చి మనోజ్ ఎంత లేపినా నిద్ర లేవడం లేదు, నీరసంగా ఉందంట, అస్సలు కదలటం లేదు అత్తయ్య అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే పైకి వెళ్ళి మనోజ్ని రే లేరా షాప్కి వెళ్ళాలి అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ డ్రామా అంతా చూడటానికి ఇంట్లో వాళ్ళంతా ప్రభావతి వెనక ఇంట్లో లోపలికైతే వెళ్తారనమాట. ఇక ప్రభావతి అయితే నానా మనోజ్ నానా లేరా అని చెప్పేసి ఇక బుజ్జగిస్తూ మరి లేపుతూ ఉంటుంది. ఇక బాలు అయితే రేయ్ ఒక్కరోజుకి ఎంత బిల్డప్ ఇస్తున్నావంటే ఇక రోజు నువ్వు కష్టపడితే ఇంకెంత బిల్డప్ ఇస్తావు, కనీసం నాన్న 40 లక్షలన్నా తెచ్చి ఇచ్చేంతవరకన్నా కష్టపడరా అని చెప్పేసి అంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.